పుల్లి పోయి మూడు నెలలు రా దేవులాడబట్టారు నెలలురా.
పులి పోయి మూడు నెలలు దేవులాడబట్టారు నెలలు.
ఆ, ఎక్కడ పోతివే పుల్లి, ఎక్కడ పోతివే,
ఎక్కడ పోతీవే పుల్లి, ఎక్కడ పోతీవే,
ఎక్కడ పోతివే పుల్లి, ఎక్కడ పోతివే?
ఎక్కడ పోతీవే పుల్లి, ఎక్కడ పోతీవే?
ఆ పుల్లి పోయి మూడు నెలలు రా పుల్లి పోయి
మూడు నెలలు
పుల్లి పోయి.
పులి పోయి మూడు నెలలు రా దేవులాడబట్టారు నెలలు రా.
ఏమైనా ఆ,
అరే తమ్మి తమ్మి నా పుల్ల నా పుల్ల వచ్చినా తమ్మి
అరే నీ పుల్లి ఎటు పోయిందో మాకేమెరకరా, నీ పుల్లి ఎక్కడ పోయిందో మాకేమెరక. డొల్ల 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 పాండెల్లన్న తీరా
డొల్ల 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 బాండెల్లన్న డొల్ల
అందరినీ అందరు లేపు.
మండురో ఎల్లన్న.
ఓ పిల్లమ్మ, అయితే కానీ ఒక్కసారి నీ కిరీటం చూస్తామమ్మా.
లంజ కొడుక, లంజ కొడుక, ఏ రారా కూర్చున్నావురా, కూర్చున్నా నీకు లంజ కొడుక, లంజ కొడుక, లంజ కొడుక,
ఇట్లా కొట్టాలా నువ్వు? ఇట్లా కొట్టాలా ఆచారం
ఏ లంజ కొడుక, నీతోటి కాదు.
ఏ పుల్లే, ఏ చిన్న సన్నగా మీద సన్నగా ఏ చిన్న సన్నగా మీద సన్నగా పుల్లి ఎవరు చేసిందే? ఏ కింద సన్నగా మీద సన్నగా కింద సన్నగా కింద సన్నగా మీద సన్నగా కింద సన్నగా మీద సన్నగా పుల్లి ఎవరు చేసిందే?
కాదురా కాదురా లంజ కొడుక, కాదు అడిగేటందుకు నువ్వెవనివిరా? కాదురా అడిగేటందుకు నువ్వెవరు అన్నా?
నీ మొగనే
ఏ లంజ కొడుక, పేరుకే మొగరు, నీ దగ్గర ఏముందిరా లంజ కొడుకు?
అయ్యా నా నిగ్రహము
ఇగో వీనికి డాన్స్ బలం లేదు, నా గర్భసంచి లేదు, వానికి లైసెన్స్ లేదు, నా గర్భసంచి లేదు.
లంజదానా
గర్భసంచి లేని కదెట్లయి
నేను జ్వర సంచి పెట్టుకున్నా. జ్వర లంజ కొడుక,
అన్నవే నీ మాడ.
లంజ కొడుక, దీనికి మందిన గుద్దులేదా? లోపలికి పోతే ఉన్నారా లంజ కొడుక నా ఎగురం రా, నా ఎగురంతో చేస్తున్నా
ఎంత ఎగురము
లంజ
ఈ లంచం మంది తీస్తున్నారు.
ఎలిగల్ల గణేష్ కొనుక్కోండి ఏంటంటే
కాదు. కానీ ఏమో నా మీద వచ్చి మహిళలు తీసినట్టుగా మహిళలు తీసిపోయినాక సార్
కాదు లంచం ఎవరు చేసిండు
గట్ల కాదే పుల్లి, అంత మంచినే ఉంది కానీ గది ఎట్లయిందే నీకు?
ఓ నువ్వు పుల్లి అనకరా, నేను పుల్లమ్మను.
నేను పుల్లి
కాదు కానీ ఇట్లా
లంజ కొడుక మీదికి రాకరా నువ్వు.
ఆవురా తమ్మి
నన్ను
తమ్మి తమ్మి ఇట్లా ఓ లంచం ఇట్లా నువ్వు మంచి
లంజ కొడుకు మీదికి వస్తాడు. లంజ అంటే లంజ అంటే గుంజి కొడతా లంజ.
కాదు కానీ అన్న అది చెంపకేమో కాటు పడ్డదే.
ఏ లంజ కొడుకు నన్ను ఎవడన్నా కొడతా నీకెందుకు?
అరే బొమ్మన కానీ
లంజ కొడుకు అనుమానం, లంజ కొడుకు అనుమానం, లంజ కొడుకు నీతో అందుకే సంసారం చేయకపోయినా లంజ కొడుక
కాదు కాదు నాకు అది చెప్పొస్తు.
కాదురా.
అయ్యో అక్కడ ఇక్కడ దొన్నాసాలు నట్టాడు కన్నీసాలు.
అయితే వీళ్ళు మహిళలు తీసిపోయిరాట. పుల్లమ్మ ఇగో ఇల్లుగల గణేష్ గణేష్ బాబు వచ్చిండు నా దగ్గరికి.
ఏ తమ్మి నువ్వు నువ్వు నేను నేను కరెక్ట్ కరెక్ట్ ఉంటా.
అరే అన్న
నాకు గణేష్ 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 నాకు బావ అవుతాడు.
అరే అన్న భావన
కాదు పుల్లవా పుల్లవా మొన్న మహిళలు తీసిపోయారు ఎల్లమ్మ పండుగ చేయాలి, నువ్వు వచ్చి సున్నమవుతురా అన్నాడు.
కాదే పుల్లి మమ్మీ నీ గెంటిలు బాగున్నాయి
నేను ఇక్కడ ఇది గణేష్ బాబు చేపించినాయి.
మమ్మీ నీ నీ దూ మమ్మీ అయితే అమ్మా అది ఒకరికి పెద్దగా ఉంది ఒకరికి ఏం లేదండి
ఓ ఇగో కొడుక ఏం చేయాలి లంజ కొడుకు, ఈ ఈ అనుమానం లంజ కొడుకు ఏం చేసిండు అనుకున్నావు?
మమ్మీ.
నేను కష్టపడి నేను నేను కష్టపడ్డ పైసలు,
చూసినావా నీకు ఎట్లా వస్తుందో
ఓ మమ్మీ ఆగే, నీ ఒకటే కర్రపిల్ల.
నేను కష్టం చేసిన పైసలు
ఓ మమ్మీ,
కూర్చోక కూర్చురా కూర్చురా
కొట్టకే
తన్నకరా లంజ కొడుక,
ఓ మమ్మీ,
తన్నకరా తన్నకరా లంజ కొడుక.
వద్దే కొట్టకే వద్దే వద్దే లేకుండా పెళ్ళానే చేయాలి.
నీది అరేనా నీది అరేలా లంజ కొడుక కష్టం చేసి నేను నేను గణేష్ బాబు నీదమ్మ మొన్న నేను రాక అక్క
చే చేసి నువ్వు నల్లడే కూర్చున్నావు
ఓయ్ మీ మీ ఇద్దరు మమ్మీ నాకు ఆకలి పాలు ఇయ్యండి.
కాదు ఒక్కటే ఉంది ఎట్లా బిడ్డ. ఇంకో ఇంకొకటి ఏమైందంట లంజ కొడుకు నేను ఆడిడ గట్లే ఈసోడు శాత శాతనైన వాళ్ళు పదో ఐదో ఇచ్చి ఇస్తే పాల డబ్బాలు పెట్టినా తీసుకపోీకిండు, పప్పు డబ్బాలు పెట్టినా తీసుకపో లంజ కొడుకు ఇదేనా ఏడ పెట్టినా ఉంచలే.
లంచ కొడుకు శనివారం
ఇక ఆడ పెడితే ఈడ పెడితే ఏడు ఉంచలేడు. ఇంట్లో పర్సు పెట్టుకున్నా, పర్సు లోపల పైసలు పెట్టుకున్నా. లంజ పొద్దుకి చూసే వరకు ఉన్నాయి, తెల్లారి చూసే వరకు పైసలు లేవు, పాయలు రెండు చూడు చూడ ఇక చూడుకుందా
పోసుకుపోయి రారా పుల్లిగా.
లంజ కొడుక నేను గట్లాగి పోయిందా లేకపోతే గిన్నె నీది, గిన్నె నీది, మంది నెంబర్ వాళ్ళు లోపల.
అయ్యా అయితే ఎట్లయిందా చెప్పు.
నీకు నూనె పోసి నూకుతా కానీ చెప్పు.
ఇక గణేష్ దగ్గర గణేష్ నా దగ్గరికి వచ్చిందా?
ఏ నల్లి ఇట్రా
అయితే
సున్నం వేద్దామని వచ్చిన,
సున్నం వస్తే ఏమైంది?
చేసి ఓయ్యా శ్రీయో
సున్నం వేద్దామని వచ్చిన, చేసిండు సున్నం వేద్దామని వచ్చిన.
ఏ మచ్చుగా నారా వస్తే ఏమైంది?
వచ్చే వరకు అక్క కాన్పుకు అవగారింటికి పోయిందట, లేదు. ఇక మా అత్తమ్మ కూడా లేదు,
మీ బావ కారులో ఉండు.
ఇంత నచ్చడుకో, ఇంత నచ్చడుకో, ఇంత నచ్చడుకో.
మా అత్త లేదు. మా సంతే మా అవగారింటికి కనతందుకు పోయింది, మా అత్త కూడా లేదు. మా మరిది బిజినెస్ పని మీద పోయిండు, మా మరిది కంపెనీలో పోయిండు, ఒక్కడే ఉండు. ఎవరుంటే ఏం సున్నం వేసిపోదామని నేను వస్తే
తమ్మి నువ్వు రారా తమ్మి.
ఈ పట్టీలను నువ్వే కొట్టినావే?
ఇక ఈ ఉతల పట్టీలు కొట్టినా, లోపల కొట్టినా, దేవునింట్లో కొట్టినా, ఒక బెడ్రూమ్కి ఒక్కదానికే ఉండే. ఇక బెడ్రూమ్లో కొడతాను పోయినా, పోయే వరకు ఏమైనా కరెంట్ పోయింది. ఫుల్ బాటిల్ ఉండే, ఫుల్ తాగే తాగే అన్నాడు. ఏ వద్దు నేను ఫుల్ బాటిల్ తాగితే ఆగమైతే అని చెప్పిన, తాగమన్నాడు. ఒక్క పెగ్గు తాగిన, రెండు పెగ్గులు తాగిన, బాటిల్ వచ్చింది.
నిజమేనా?
వచ్చేదాకా తాగిన. ఏం చేయాలి? పొద్దుగల
ఓయ్ నువ్వు ఒక్కదాని కదా ఆయన ఆయన ఏమన్నా తాగిండు?
ఆయన తక్కువ తాగి నాకు ఎక్కువ పోసిండు.
నీ పని చేద్దామని
నా పని చేద్దాం. నాకు గా సైడ్ ఎరకనా ఎరకనా నాకు ఆ సైడ్ తెలియదా? ఇక పొద్దుగా లేచే వరకల్లా బరువు బరువు అవుతుంది.
లేసేవారికి
లేచే వరకే గణేష్ బాబు కరెంటు చేసి కరెంట్ కాదు మా ఈడెట్లు చూడు, లంచ కొడుకు నాకు ఈడైతే
గణేష్ బాబు కరెంట్ ఉందా?
కాదే ఓ పుల్లమ్మ, ఓ
మీ వీడు ఎట్లుంది మళ్ళీ సార్ పట్టుకో.
ఇగో చూడు,
పుల్లమ్మ, మరి
నువ్వేమో ఫస్ట్ ఫ్లోర్ ఉన్నావు, గ్రౌండ్ ఫ్లోర్ ఉంది.
ఇగో నాకన్నా ఆరు నెలలు చిన్న.
చిన్ననా?
ఓ పుల్లమ్మ, మరి నీకేం రాసిస్తాను నేను, ఆమెకేం ఇస్తాను?
ఓ ఇక మరి నాకు కడపతి చేసినావు, ఇక నన్ను నా మొగడే ఉంచుకోడు. మళ్ళీ నాకేం రాసిస్తావు అంటే బెడ్రూము, కిచెన్, హాలు నీకు మూడు, ఆమె బాత్రూమ్ ఒకటి రాసిస్తాను, సంథింగ్ బాత్రూమ్ రాసిస్తాను.
మరి మీ మీ సమితికి ఇదా?
కాదు మరి నీకు వస్తే ఎట్లా?
ఏ అన్నావా లేదా? నువ్వు నలుగుట్లో చెప్పు, నలుగుట్లో పడ్డది మనం ముచ్చట. లంచకోడికి ఆడేం ఉంచుకోడు, ఉంచుకున్నావా దగ్గర నేను పోను.
అవు మరి బాత్రూమ్ నీకు వస్తే
బా నాకు ఇయ్య అన్నాడు, ఇది ఉట్టినే అయిందా బాత్రూమ్?
పోరడా.
అవునా?
అరే పాజికి రా పోయి.
చీకు అవునా? చీకు ఇగో నువ్వు పాలు ఇచ్చేదానికి చీకు ఇవి ఉన్న ఒకటి చీకు రారా.
ఎంతమంది పిల్లలు
పుల్లి నీకు ఎంతమంది పిల్లలే?
ఓ షటం
ఎంతమంది పిల్లలే?
ఇక నాకు పిల్లలు, ఇగో నాకు
ఓ లంజే మా చెప్పిన ఇట్రా. ఈ పేరే పేరే రైల్లో పుట్టిండా ఈడు?
ఇక నాకు ఇక ఓ లంచకు లంచ
ఏ చుట్టుపుట్టిన
కొడతావురా రాడా లంచ రాడా
ఏయ్ కొట్టకురా.
రాడా.
నీకు ఎంతమంది పిల్లలే?
ఇలా అన్నీ సీరియల్ వస్తుంది.
లంచ చింపుకుంటా నువ్వు ఇజ్జత్ గల మొగను అయితే నా కాలు మొక్కు.
చేసుకో. గణేష్ బాబు
లంచ కొడుకు ఇక నాకు లంచ కొడుకు మీదికి రాదురా.
ఏం పేరు పెట్టావు? సినిమాలో పుట్టిందా? కాలు మొక్తా.
ఇగో నాది అల్కటి కానుపు నాకు. ఓ లంచ కొడుకు నీకు
కూడా అది ఉత్తి మనిషి కాదురా.
లంచ కొడుకు నేను పుట్టి మనిషినారా? నీకు అయితే ఏర్పాటురా లంచ కొడుకు.
ఓయా నీకు ఎంతమంది పిల్లలు? ఏడేడ పుట్టిరే?
ఇగో నాకు మస్తు మంది పిల్లలు,
ఏడుగురా?
ఏడుగురు.
ఎక్కంగా ఏడుగురు.
ఎమునాల పోతే అమనాల పుట్టిరా?
నేను యమునాల పోయి గుద్దల గుండు కొరికించుకుంటే నాకు ఎప్పుడు పుట్టినా అమడాల కమల పిల్లలు.
వీళ్ళందరికీ ఏడు
ఇగో ఒక్కొక్క నా సంతికి చిరుడాయ కుట్ల.
ఆ.
నాకు నార్మల్ డెలివరీ.
నాకు
నీకు కాదే, నాకు నార్మల్ డెలివరీ అయినప్పుడు వాళ్ళు ఇద్దరు.
ఆ, దేవుడు గంపంతా కన్ను పెట్టుకున్నాడు.
ఇక మొన్న ఏమైంది, గంపంత కన్ను నా మీద ఉండి
ఆ,
నా కష్టం చూసి నా లెక్క చూసి నాకు ఎప్పుడు ఇచ్చినా.
ఆ. అయ్యో, రైలు ఎక్కిపోయినవా?
ఇక మొన్న నిజామాబాద్ వరామని రైలు ఎక్కిపోతున్నా, రైలు మీద ఇగో ఇట్లా అడుగు పెట్టిన లేదు, పుసుకున్నా ఉంటుంది.
రైలు రైలు
వాడు రైల్లో ఒకటి పుట్టింది కాబట్టి రాకేష్ అని పెట్టినా.
నాగేష్.
ఇగో ఈయన అనుకున్నాడు.
ఆ వీడా వీడెడ పుట్టిండు?
ఇక మొన్న సినిమాకి పోదామని పోతున్నా, ఇక గిట్ల బస్సు ఎక్కుదామని గిట్ల పెట్టినా, పుసుకుని ఇద్దరు పెట్టి.
ఆ, ఆ.
ఇక వాడు సినిమా పోతే పుట్టింది కాబట్టి చిరంజీవి అని పెట్టి.
చిరంజీవి. అమ్మా, బస్సులో పుట్టినాడు భాస్కరా.
ఇక బస్సులో ఇద్దరు పుట్టింది, వాని పేరు భాస్కర్ అని పెట్టి.
ఓయా
మమ్మీ, నీకు దేవుడు వస్తాడా?
ఓ నాకు రాడా బిడ్డ, ఏడు పుట్ల ఎల్లమ్మ మూడు పుట్ల మల్లన్న. ఓ నాకు సట్టేడు వారాలు, నాది వారం ఓ బొచ్చాడు వారాలు బిడ్డ.
ఆ, ఆ.
ఊగుతావా?
లంజ కొడుక ఊగుతా నీకే.
పోయా, వీళ్ళు ఒగ్గోళ్ళు, వీళ్ళు ఒగ్గోళ్ళు పాట పాడితే దేవుడు రప్పిస్తాం.
ఓ కాదు కానీ ఇలా ఇలా అసలు ఒక్కోలేనా మరి?
ఆగావు.
ఏ,
నీకు ఎట్లా చేయాలి?
కాసా కాసా
దొండకాయలు వేయాలన్నా?
నీకు ఎట్లా చేయాలి?
కాదు కానీ మీరు భారతీస్తే నాకు దేవుడు వస్తాడా మరి?
వస్తుంది.
నాకు భారతీయ అంటే
దండకాయలు వేయాలి.
అరే ఊగని ఊగని సత్తులారా మీరు. వచ్చిందా?
అరే పిక్కల పిక్కలాకొచ్చిన కొట్రా, పిక్కలాకొచ్చిన కొట్రా,
ఊగని ఊగని సత్తులారా మీ.
ఒక్కల ఒక్కలాకొచ్చరా మన ఈడు దాకా వచ్చింది, ఈడు దాకా వచ్చింది, ఈడు దాకా వచ్చింది
తల్లి ఏడాక
పొట్టల దాకా వచ్చింది.
కొట్రా.
బొట్ట దాకా వచ్చిందా?
ఆ బొట్ల దాకా వచ్చింది,
ఊగని ఊగని సత్తులారా మీ.
సన్ల దాకా వచ్చింది, సన్ల దాకా వచ్చింది.
సాతిల దాకా సాతిల గట్ల అడవి
సాతిలాగా
కోట రాబి సగన్ కొట్టాసు.
దేవుడు.
తల్లి చెప్తాలి, తల్లి చెప్పాలి.
నా తండ్రి కేసీఆర్.
నీ దూదులు ఏమైనా అవుతున్నాయి.
నా అన్న బాలకృష్ణ,
నీ బిడ్డ కవితనా?
ఇక నా అక్క కవిత,
ఇంకా డోలా డోలా.
బాబా హరీష్ రావా?
నా బావ హరీషు,
ఇంకా
నా మరిది రేవంతు.
లంగాలు.
ఓయమ్మో,
తల్లి సత్యంగా ఎరక చెప్తావా మాకు?
నువ్వేడ పుట్టినావు?
ఓయ్యా నాకు సత్యం రా అయ్యా, ఏ
నువ్వేడ పుట్టినావు? ఏడ పుట్టినావు?
ఫుట్పాత్ మీద
నాకు సత్యం రా, నేను పూటుపాత మీద పుట్టిన నాయనా.
ఏడ పుట్టినావే?
తల్లి ఇగో జర ఎరక చెప్పు. మా మా
ఇంకేమైనా చెప్తావా? నీ కట్ట తీయాలా మంచిగా?
ఓయ్యా కట్లలు ఉన్నాయి రా, కట్లు వెళ్ళన్నాడు చాలా కష్టం.
వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయి
కదా
వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయినాయి బాగానే సీటు
ఏ కాదు తల్లి, అయితే ఈ పోరానికి ఈయనకి చిన్న ప్రాబ్లం ఉంది చెప్తా.
కట్లు మేడపక్క కట్. ఏ వానికి లేస్తలేదు.
అయ్యే కాదు, ఈయన పెళ్ళాం పక్కలు చూసుకుంటుంది మంది చెప్పు చెప్పు జర
నా చెప్తా మీతో కానప్పుడు గట్ట పోసుకుంటుంది కదా. ఇక ఎట్లయితే
చెప్పు జరే.
ఎట్లా కావాలంట, గజ్వేల్ పెద్ద షాపింగ్ మాల్ పోవాలి. పెద్ద పెద్ద
పెద్ద షాపింగ్ మాల్ పోవాలి.
అయిపోయింది పని అయిపోయింది.
పెద్దది
పెద్ద షాపింగ్ మాల్ పోవాలి.
గడ్డం
అర్ధ మీటర్ బట్ట తీసుకోవాలి, మస్తు అవుతుంది.
అర్ధ మీటర్ బట్ట
అప్పుడు లేస్తావా?
అందులో పిడికెడు బియ్యం కట్టాలి.
అప్పుడు లేస్తావా మంచిగా?
పిడికెడు బియ్యం కట్టి ఆయన బాత్రూమ్ కాడ కట్టాలి,
ఏ ఎవరి బాత్రూమ్ కాడ?
బాత్రూమ్ కదా.
పెళ్ళాం బాత్రూమ్ కాడ
పెళ్ళాం బాత్రూమ్ అంటే బయట ఉంటుంది.
కాదా,
గాలిపోతుంది.
ఇక బాత్రూమ్ కాడ కట్టాలి. పొద్దుగాల లేచే వరకల్లా పక్కన చూసుకుంటుంది అట్లా. పొద్దుగాల వరకల్లా మంచిగా నాంతాయి. మొగ మొగనికి పెట్టాలి, అత్తకిని పెట్టాలి, మామ లంజ కొడుకుని పెట్టాలి,
ఓ సంతి వరక్
ఏ మామ లంజ కొడుకంటే ఏమి?
ఇక మిగిలిన ఇగో వీళ్ళందరికీ పెట్టాలి.
ఏయ్ కాదు, మొగన్ దగ్గర భయం ఉండాలి.
అట్లయితే తక్కువ అవుతుంది బిడ్డ.
మొగన్ దగ్గర భయం ఉంటే గట్టెట్లయితే అంటావు.
అప్పుడు బంద్ అవుతుందా?
అంతేకాకుండా అసలు శివసత్తుల దగ్గర చూపెట్టుకోవాలంటావు. అమ్మా సరే కానీ నా బలరు అయినాయి, నా బలరు దొరుకుతాయి ఆ తల్లి?
ఓ అని బలరు అవుట్ ఆఫ్
నా బలరు గిటు ఇటు గిటు పోయినాయి అనుకుంటున్నా, చేగుంట దిక్కు పోయినాయి అనుకుంటున్నా.
Welcome welcome media, welcome media.
గడే పోయినాయిరా మరి.
లేదు లేదు, గటు భువనగిరి దిక్కు పోయినాయి అనుకుంటున్నా,
భువనగిరి దిక్కే పోయినట్టు కొట్టిండు.
నా తిమ్మపురం పోయినాయి.
తిమ్మపురం దిక్కు అంత తిమ్మపురం దాకా పోయినాయిరా, కొమరేలు దగ్గర దాకా పోయినాయి వారి,
కొమరే కొమరేలు దిక్కు పోయినాయి అనుకుంటున్నా. లేదు తల్లి, గిటు హైదరాబాద్ పోయినాయి అనుకుంటున్నా.
హైదరాబాద్ సికింద్రాబాద్ దాకా పోయినాయి.
ఓ తల్లి,
ఎటు పోయినాయి అంటే గట్టే పోయినాయి అంటావు.
నీ బాలరు అడ్డే పోయినాయిరా.
ఇగో నాకు ఒకటి చెప్పవా? మా ఇంట్లో మస్తు ఎలుకలు ఉన్నాయి. మాది చిన్న గుడిసే, మాకు మస్తు ఎలుకలు ఉన్నాయి.
ఏం చేయాలంటావా నాయన? నువ్వు ఐదు లీటర్ల పెట్రోల్ తీసుకోరా,
చుట్టాల విలువన్నా, చుట్టాల విలువన్నా
ఇక చుట్టాల విలువరా,
పిలుస్తా,
దావత్ చేయన్నా?
ఇక మంచిగా యార్ల కోసి దావా చేయరా.
చేస్తా.
వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పోగానే
ఈడున్న కూర తీసుకో.
లేదు లేదు, ఇంట్లోకి
ఏ
వాళ్ళు ఏ దావా చేస్తావా, వాళ్ళు బిర్రుగా తింటారు.
తోలాలి, ఇంట్లోకి తోలాలనా?
ఇంట్లోకి తోలికోళ్ళు మెట్రా, బయట తాళం వేయరా, ఇల్లు మీద పెట్రోల్ పోయిరా, ఇక ఇల్లు అంటే పెట్టినాం అనుకున్నాయి
గుడిసె మీద
ఒక్కెళ్ళుకుంటుందా?
ఒక్కరికి ఉండరా.
నీ ఆడపడమే. ఏం దేవుడే నీ దేవుడు?
ఎలుకల బాధ గిల్లిగాల పెట్టుకుంటారే
లంచ కొడుక నా సత్యం రా,
కుక్కలని చంపాడు తల్లి నువ్వు.
నా సత్యంగా లేరు కదా లంచ కొడుక.
తల్లి, మామూలు మోకాలు నడవస్తలేవు.
నువ్వు పని పని చేయాలి.
ఇక మోకాలు నడవరా కొంచెం కదా. అరే మోకాలు నడవై అంటే లంచ కొడుకు ఒకటే తిరిగినారా?
బొంబాయి వాళ్ళు
ఏదో నడుచుడు తక్కువ చేయాలరా, నీ నీ పని తక్కువ చేయాలి.
తక్కువ చేసి కాదు, మోడలు కొట్టమంటావా? పనిగా మోడలు తెచ్చుకుంటాన్నా,
ఏం పని?
అయ్యో నాలుగించుల మొదలు తేవాలి, మంచిగా దిగ్గొట్టాలి, మోకాళ్ళకి దిగ్గొట్టాలిరా.
కాళ్ళకి దిక్కొట్టన్నా, ఇక గుర్రం లెక్కనే ఉరుకుతాడా?
కుర్ర ఇక సాప్ సఫాయి ఢిల్లీ దాకా
నాన్ స్టాప్ నాంపల్లి ఢిల్లీ.
నోరు కూడా సావు అవుతుంది అప్పుడు.
సాప్ అయితే అన్ని సాప్ అయితే.
తల్లి చక్కగా చెప్పినావు తల్లి, ఎరక సూపర్ చెప్పినావు మాకు.
అయ్యా నా ఎరక సత్యం రా,
ఇంకా సత్యం ఉంటుందా తల్లి?
వెళ్ళిపోతున్న వారి లంచ.
శాంతి శాంతి. వీళ్ళందరికీ.